నమస్కారం అండి, దక్షిణార్థి, నేను మీ మానస. ఈరోజు వీడియోలో వచ్చేసి ఏంటంటే, అక్క నాకు గత కొన్ని సంవత్సరాలుగా ఆవలింపులు వస్తున్నాయి, కలప నీళ్ళు వస్తున్నాయి అక్క, నోటి నుంచి మాట అయితే రావట్లేదు, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అక్క. చాలా మంది చాలా తీరుగా నన్ను కామెంట్ చేస్తున్నారు, నీకు అసలు నిజంగా దేవుడు ఉన్నాడా లేదా అని ఎక్కిరిస్తున్నారు అక్క. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అక్క. చాలా కష్టాలు వస్తున్నాయి అక్క. దేవుడు వచ్చిన కాంచి ఇంకా చాలా కష్టాలు ఎక్కువ అవుతున్నాయి అక్క. ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతున్నాయి అక్క. ఇంట్లో అసలు డబ్బు సమస్యలు అనేది చాలా ఎక్కువ అవుతున్నాయి అక్క. ఇంట్లో ఎంత కష్టపడినా కూడా 4 రూపాయలు కూడా ఇంట్లో ఉండట్లేదు అక్క. అంత ఇబ్బందులో ఉన్నామక్క. అసలు దేవుడు రాకముందు కన్నా మేము బాగుండేదక్క. ఎందుకు అక్క అమ్మవారు వచ్చిన కాంచెలు ఇంకా ఇబ్బంది అవుతుంది. ఎక్కడికైనా వెళ్ళినా కూడా నీకు అమ్మవారు వస్తుంది అని అంటున్నారు, కానీ నోటి నుంచి వాక్ అయితే రావట్లేదు అక్క. వాక్ శుద్ధి అయితే రావట్లేదు అక్క. అసలు ఏం చేయాలక్క? నేను ఎక్కడికి వెళ్ళినా కూడా వాక్ అయితే రావట్లేదు అక్క, నోటి నుంచి మాట అయితే రావట్లేదు అక్క. ఒక్కటే మాట చెప్తున్నాను అక్క, ఏంటంటే నేను ఈ దేవుడు అని చెప్తున్నాను, కానీ అంతకు మించి నోటి నుంచి మాట అయితే రావట్లేదు అక్క. అయ్యో కొంతమందికి అయితే అసలు ఒక్క మాట కూడా రావట్లేదండి. కలప నీళ్ళు రావడం, ఆవలింపులు రావడం గత ఒక 4-5 ఇయర్స్ నుంచి అంతే తప్ప నోటి నుంచి అయితే వాక్ శుద్ధి అనేది లేదండి. ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ అక్క మాకేంటంటే ఎక్కడికి వెళ్ళినా దేవుడు దారుణం చేయించుకుంటున్నారు వాళ్ళు అంటున్నారు అక్క, శివ దారుణం చేయించుకోవాలనుకుంటున్నారు అక్క, శివుడు మీదకి వచ్చినాడు అంటున్నారు అక్క. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అక్క, ఇప్పటి నుంచి అవన్నీ ఎలా చేయాలక్క అని చెప్పేసి చాలా మంది నన్ను అడిగారు. అయితే నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే శివధారణ చేయించుకోమని అంటున్నారు అక్క అని అంటే, సరే మీరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారని అంటున్నారు. సో ఏంటంటే కొంతమందికి వాక్ శుద్ధి అనేది వస్తుంది, రాదు. కొంతమందికి ఏంటంటే తొందరలోనే వస్తుంది, కొంతమందికి తొందరలో రాదు. దానికి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. భగవంతుడు వచ్చేది ఉంటే భగవంతుడు ఖచ్చితంగా తొందరలో వస్తాడు, మీ మీదకి వస్తాడు. వచ్చేది ఉంటే తనే చెప్పుకుంటాడు. ఒకవేళ రాలేదు అంటే దానికి భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. దానికి మీరు ఏదో ఫీల్ అయిపోయి నేను ఇలా అయిపోతున్నాను, అసలు నా ఏంటి ఇలా జరుగుతుంది, నా హెల్త్ బాగుండట్లేదు అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. అయితే నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు దేవుని మీద నమ్మకం ఉంచండి. ఫస్ట్ మీకు అమ్మవారు వచ్చేదో లేకపోతే శివయ్య వచ్చేదో రాందో తర్వాత పక్కకు పెట్టి ఫస్ట్ మీరు భగవంతుని నమ్మండి, నమ్మి ముందుకు సాగించండి. మీకు నిజంగా సత్యంగా దేవుడు వస్తాడని మీరు నమ్మితే భగవంతుడు మీకు ఇచ్చే వాకుశుద్ధి ఏ టైంలో రావాలి, ఎప్పుడు రావాలో తనే మీకు ఇస్తాడు వాకుశుద్ధి అని. అంతేకాని నాకు రావట్లేదు అక్క అని చెప్పేసి ఇక్కడికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళడం, అక్కడ ఇక్కడ ఇబ్బందులు పడడం, ఇక్కడ ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి, నాకైతే ఒక అక్క కాల్ చేసింది నిన్న, తనట ఒక దగ్గర వాకుశుద్ధి రానికి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టింది. 1,00,000 రూపాయలు, కేవలం 1,00,000 రూపాయలు నోటి నుంచి మాట రానికి, ఇట్లా చేస్తా అట్లా చేస్తా. దయచేసి అలాంటి వాటికి మోసపోకండి. వాకుశుద్ధి వచ్చేదంటే భగవంతుడు ఖచ్చితంగా వస్తాడు. కాకపోతే తెప్పిస్తాము మేము, మా ప్రయత్నం అయితే మేము చేస్తాము. మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఒక 5 వారాలు వస్తే వాళ్ళకి మాటలతోటి కానీ ఎలా అన్నా భగవంతుడు వచ్చేది ఉంటే వస్తాడు. దానికి లక్ష లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. దయచేసి లక్ష రూపాయలు ఖర్చు పెట్టాలంటే మామూలు విషయం కాదు. అలాంటి పనులు మాత్రం మీరు చెయ్యకండి. మీకు భగవంతుడు వచ్చేది ఉంటే ఆ భగవంతుడే ఏ టైంలో రావాలి, ఏ టైంలో రప్పియాలని చెప్పేసి ఆ భగవంతుడే మీకు రప్పిస్తాడు. అంతేకాని దానికి మీరు తొందరపడి నాకు దేవుడు రావట్లేదు, ఎవరు ఏమనుకుంటున్నారు, నేను పూజ చేస్తున్నా, నేను ఇప్పుడు 2-3 ఇయర్స్ నుంచి దీపం పెడుతున్నా, నేను దానం చేయించుకోకపోతే ఎవరైనా ఏమన్నా అనుకుంటారు, లేకపోతే నాకు దేవుడు రావాలేదంటే ఎవరైనా ఏమన్నా అనుకుంటారు, ఇవన్నీ ఆలోచించకండి అసలు. ఫస్ట్ మీరేంటంటే భగవంతుడి మీద నమ్మకంతో మీరు ముందుకు సాగండి. ఆ భగవంతుడి మీద ధ్యాస పెట్టి మీరు పూజ చేసుకోండి. ఆ పూజ ఫలితంగా మీకు ఆ భగవంతుడు మంచి ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఆ దేవుడి బాటలో నడవండి. ఆ భగవంతుడు చెప్పినట్టు, నా శివయ్య చెప్పినట్టు ఆయన ఏం చెప్తాడో మీ కలల్లో, సరే మీకు వాకశుద్ధి రాకపోయినా కలల్లో వస్తాడు, నీడల్లో వస్తాడు. కలలో మీరు నిద్రించినప్పుడు మీ కలలో మీకు ఇలా జరుగుతుంది, ఇలా చెయ్యి, నువ్వు అలా చేయాలి అని చెప్పేసి ఆ భగవంతుడు మీకు సూచిస్తాడు. సో ఆ కళలలో ఆ భగవంతుడు మీకు ఏం చెప్తాడో ఆ కళని బట్టి మీరు మీ జీవితాన్ని ముందుకు సాగదీయండి. అంతేకాని ఎవరో ఏమో చెప్పారు, ఎవరో ఏమో చేశారని తొందరపడి ఆగమాగం చేసుకోకండి, జీవితాన్ని ఆగం చేసుకోకండి, సరేనా? కాబట్టి ఆ కలలో మీకు ఆ భగవంతుడు ఏం చెప్తాడో ఆ భగవంతుడు చెప్పింది మీరు నమ్మి తను ఎలా చూపిస్తాడో అలా వెళ్ళండి. శివయ్య నీకు ఎలా మార్గాన్ని చూపిస్తాడో అలా ముందుకు సాగండి. తన మీద నమ్మకం పెట్టుకోండి. ఆ నమ్మకంతో మీరు ముందుకు సాగుతూ ఆ భగవంతుడు మీ జీవితాల్లో కష్టాలను తొలగించి మీకు సుఖశాంతులను ఇస్తాడు. అయితే ఈ విషయంలో ఏంటంటే ధారణ విషయంలో అయినా కానీ మీకు ఒకటే నేను చెప్పేది, సరే మీరు ధారణ చేయించుకుంటా అంటున్నారు, చిన్న పిల్లలు ఉంటున్నా అంటున్నారు, సరే మీకు ఎంత ఇష్టం కొద్ది మీరు చేయించుకున్నా పక్కన మీ హస్బెండ్ కూడా అంతే ఇష్టం ఉండాలండి. ఒకవేళ ఆ ఇష్టం లేకుండా మీరు తొందరపడి చేయించుకుంటే మాత్రం ఇంట్లో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. భర్తకి ఇష్టం లేకపోతే చేయించుకోకుంటే మాత్రం ఇంట్లో ఏంటంటే తాపకి తరచు గొడవలు రావడం, నీకు మీ హస్బెండ్కి ఇంట్లో చికాకులు, గొడవలు ఎక్కువ కావడం, ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువ కావడం ఇలాంటివి జరుగుతుంది. మీరు మనస్ఫూర్తిగా సంతోషంగా శివయ్యని నమ్ముకొని శివయ్యని పూజ చేసుకుంటా అంటేనే మీరు శివధారణ చేయించుకొని మీ హస్బెండ్ను మీరు నమ్ముకొని భగవంతుని కొలుచుకోండి. ఆ భగవంతుడు ఖచ్చితంగా మీకు ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని అన్నిటిని సిరి సంపదను ఇస్తాడు భగవంతుడు. కాబట్టి మీరిద్దరు సంతోషంగా చేసుకోండి దాన్ని. కానీ ఒకరికి ఇష్టం ఉంది ఒకరికి ఇష్టం లేకుండా మాత్రం చేసుకుంటే మాత్రం దయచేసి అలా చెయ్యకండి. చేస్తే మాత్రం మీకు తరచు గొడవలు రావడం, లేకపోతే మీ ఇంట్లో సమస్యలు ఎక్కువ కాకపోవడం, ఇంట్లో తరచూ చికాకులతోటే ఉండడం ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి దయచేసి అలాంటి పనులు చేయకండి. ఆ భగవంతుని నమ్ముకోండి. ఆ భగవంతుడు మీకు మంచి మార్గం చూపిస్తాడు. కాబట్టి ఆ శివే నమ్ముకొని ముందుకు వెళ్ళండి. నేను చెప్పేది మీకు అదే. భగవంతుడు రాలేదని మాత్రం మీరు ఎలాంటి ఈ ఖర్చులు కానీ అనవసరమైన వృధా ఖర్చులు మాత్రం చెయ్యకండి. దానివల్ల మీరు నష్టపోతారు. ఆ భగవంతుడు వచ్చేది ఉంటే వస్తాడు. కొంతమంది వెళ్ళండి, నేను కాదనట్లేదు, తప్పనట్లేదు, వెళ్ళండి. ఎంత పెట్టాలో అంతే పెట్టండి. కానీ లక్షలు లక్షలు పెట్టడం ఏంటండి? ఎవరు తీసుకోరు అట్లా లక్షలు లక్షలు పెడుతున్నారు అంటే ఆడ మీరు మోసపోతున్నారనే కదా అర్థం. అనేది భగవంతుడు ఇచ్చేది ఉంటే ఎప్పుడైనా ఇస్తాడు, వచ్చేది ఉంటే వస్తుంది. కానీ దయచేసి డబ్బులు ఖర్చు పెట్టుకోకండి, ఇబ్బందులు పడకండి. మీకు ఇష్టంతోనే ధారణ చేయించుకోండి. భర్తకి ఇష్టం లేకుండా చేయించుకున్నప్పుడు ఇట్లాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి దయచేసి నేను చెప్పినట్టు కొద్దిగా అర్థం చేసుకొని ముందుకు వెళ్ళండి. ధన్యవాదాలు.